ఇప్పుడు ఇంత సమయం వరకు మనం విన్నటువంటి సమాచారం అన్నిటికీ కూడా దీనికి ఒక సెక్యూరిటీ అవసరం ప్రాపర్టీకి. మేము ఎక్కడెక్కడ ఉంటాం, ఎక్కడెక్కడ ఉంటాం, వచ్చేటోడు వచ్చేటోడు లేని ఏమేమో చేసుకుంటారు, పోతారు. అట్లాంటివి కాకుండా కస్టోడియన్గా లేకపోతే కేర్ టేకర్గా M B property directors of association వారు టిఎస్ భాస్కర్ గారిని నియమిస్తూ ఈ ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది.
కస్టడీ టిఎస్
క్షేమం కోరి జరుగుతున్నటువంటి నష్టాలను, జరుగుతున్నటువంటి మోసాలను మరి మీ దృష్టికి కొంతైనా కొంత చేరి ఉంటుందని మేము అనుకుంటున్నాం. అయితే మా విధి కూడా ఏంటంటే పాత్రికేయుల ద్వారా ఈ విషయం మనం ప్రజలకు తెలపడంలో వాళ్ళే మనకు మెయిన్ కీ. ఎవరు చేయగలరంటే వాళ్ళే చేయగలరు. కనుక మీ ద్వారా ఈ సంస్థకు జరుగుతున్నటువంటి ఈ నష్టాన్ని ముందుగా మనం కొన్ని విషయాలు మనం విన్నాం. ఈ షాప్స్ అమ్మడానికి, బేరం చేయడానికి, చేసుకోవడానికి, డబ్బులు అడ్వాన్స్ తీసుకోవడానికి, ఇవన్నీ పెట్టుబడులు పెట్టడానికి అందరు సంస్ రెడీగా ఉన్నారు. ఆ విషయం తెలుసుకొని, అది ఉన్నట్టుగా తెలుసుకొని మేము నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది పది పదహైదు రోజుల ముందు. వాళ్ళ లోపల ఉండేటటువంటి ఆ ఆత్రత అనేది ఆ రెండు మూడు రోజులల్లో మరి డాక్టర్ దగ్గరికి, బిడ్డ దగ్గరికి పోయిండ్రు. చే ఇట్లా జాన్ అనేటాయన ఇట్లా ఇచ్చిండు, మరి ఏంటంటే వాళ్ళు కేర్ not అన్నట్టుగా వాళ్ళకి చెప్పేసిండ్రు. ఆయన నుంచి ఏమి కాదు, ఆయనను మేము తీసేసినాము అని అప్పుడు కోర్టులకు ఎక్కించిండ్రు కదా. అవన్నీ కూడా చూపించి మేము ఉన్నాం మీకెందుకు అది అని చెప్పేసి వాళ్ళ దగ్గర రాబట్టుకోవడం చేసుకోవడం అంతా కూడా వాళ్ళు లావాదేవీలు మాట్లాడుకుంటున్నారు. ఆ విషయం మాకు తెలిసింది. తెలిసిన తక్షణమే షాప్ వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటివి జరిగితే లీగల్గా మీరు ఎదుర్కొనాల్సినటువంటి విషయాలన్నీ కూడా మీరే బాధ్యులు, కనుక మాకు తెలియకుండా ఏది కానీ చేయొద్దు. ఇంకోటి, ఈ విషయాలన్నీ కూడా ప్రాపర్టీ ఒకరికి అమ్మకూడదు, తీసుకోకూడదు అనేది మా యొక్క లా, అంటే బైలాస్లో అది కూడా ఉంది. సంస్థ క్షేమం కొరకు మేము అమ్మొచ్చు, సంస్థ క్షేమం కొరకు అమ్మొచ్చు, కానీ ఇండివిజువల్గా అమ్మడానికి ఎవరి తరం కాదు. పవర్ ఉంది కదా అని చెప్పి నేను సంతకం పెడితే నడుస్తుంది అని చెప్పి సంతకం పెట్టి పంపించి ఇంకా పో రిజిస్టర్ చేసుకోమంటే కాదు, చెల్లవు. కనుక అలాంటి విషయాల్లో ప్రాపర్టీ విషయంలో మాత్రం ఎవరు కూడా అమ్మితే దయచేసి కొనొద్దని ప్రజలకు తెలియజేయండి. దాని తర్వాత ఈ యొక్క సంస్థకు మీరు మేలు చేసిన వారు అవుతారు. ఒక ఇంచు ఇప్పుడు మనం కొనాలంటే ఎన్ని ఎంత ఖర్చు వస్తుందో అందరికి కూడా తెలుసు. కనుక ఈ విషయాలన్నీ కూడా మేము తెలుసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని షాపులు కూడా అమ్మాలని చెప్పేసి తీర్మానం చేసుకున్నట్లుగా మా దృష్టికి వచ్చింది. అయితే ఇది కూడా మనం లోపల లోపల జరుగుతుంది కనుక ఈ మిషన్ కాంపౌండ్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా అంతటికి కూడా కట్టడాలకు కానీ దీని మీద ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటికి కూడా ఒక అజమాయిషీ వ్యక్తి ఉండాలని చెప్పేసి మరి M B property association of association of India private limited ద్వారా జనరల్ డైరెక్టర్గా మీటింగ్ కాల్ ఫార్ చేసుకొని ఈ మిషన్ కాంపౌండ్ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కానీ లోపల ఉన్నటువంటి క్వార్టర్స్ కానీ ఏ ఇంచు కూడా నష్టం జరగకుండా క్లెమెంట్ అనేటటువంటి
Bhaskar, T S Bhaskar.
T S Bhaskar అనేటటువంటి ఆయనను ఏకగ్రీవంగా మా యొక్క ప్రాపర్టీ వాళ్ళము ఆయనను ఎన్నిక చేసినాం. ఆర్డర్స్ కూడా లేకుండా ఎట్ట తిరుగుతుందో అట్లా ఆయన తిరగాల్సి వస్తుంది. మనం హాయిగా ఉంటాం, కష్టపడాల్సింది ఆయన, ప్రొటెక్టర్, కేర్ టేకర్. కనుక ఈ యొక్క పవర్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల మీద ఆయనకు అజమాయిషి ఈ యొక్క ఆర్డర్ ద్వారా మేము ఇవ్వడం జరుగుతుంది, జరిగింది కూడా. ఈ విషయాలు అయ్యగారు చెప్పినట్టు పెద్దలందరూ కూడా సమయం తీసుకొని ఆయన నెంబర్ తీసుకొని పోయి షాపులలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఆర్డర్ను సర్క్యులేట్ చేస్తూ ఆయనను కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఇక వచ్చేటటువంటి లావాదేవీలు ఏముండయి, లావాదేవీలు ఏముంటాయి, రెంట్స్ రెంట్స్ ఇక ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళు దాని కిందకే పోతారు, సెక్షన్ కిందకి. కనుక అలా కాకుండా అతని ద్వారానే మన యొక్క సంస్థకు చేరాల్సినటువంటి లావాదేవీలు అన్నీ కూడా చేరాల్సినటువంటి అవసరత ఉంది అని చెప్పేసి మరి విలేకరుల ద్వారా మీకు అంటే మీ ముందే దాన్ని డిక్లేర్ చేస్తున్నాం. ఇది ప్రజలందరికీ కూడా విస్తృతంగా క్షుణ్ణంగా ఎలాంటి అనుమానాలు లేకుండా మీరు తెలియజేయాల్సిందిగా సవినయంగా చేతులు జోడించి మీకు తెలియజేయడం.